ఆంధ్రప్రదేశ్కి దీర్ఘకాలిక అధికారం దానిపై లేకపోవటం అదే ప్రధాన కారణం. సో ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలతో భవిష్యత్తులో మరికొంత ఆర్థిక చేయూతతో అమరావతి కొత్త రాజధానిగా నెలకొనేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాగే రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి పారిస్ పారిశ్రామిక అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. రాష్ట్ర విభజనలో పరిశ్రమలన్నీ కూడా తెలంగాణలో ఉండిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉండిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే వ్యవసాయమే ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టింది, కాపాడింది. కానీ పారిశ్రామిక అభివృద్ధితోనే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి పారిశ్రామిక అభివృద్ధి కోసం రెండు పారిశ్రామిక నగరాల నిర్మాణానికి నిధులు సమకూరుస్తామని చెప్పి కేంద్రం చెప్పడం జరిగింది. ఒకటి విశాఖపట్నం చెన్నై కారిడార్లో భాగంగా కొప్పర్తి, కడప సమీపంలోని కొప్పర్తి దగ్గర ఉన్నటువంటి పారిశ్రామిక వాడ నిర్మాణానికి, పారిశ్రామిక నగర నిర్మాణానికి, అలాగే ఓర్వకల్ బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్లో కూడా పారిశ్రామిక నగర నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటువంటి స్పష్టమైనటువంటి ఒక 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 వాగ్దానాన్ని, ఒక సందేశాన్ని ఈ బడ్జెట్ ద్వారా ఇవ్వటం జరిగింది. అలాగే రాష్ట్రంలో మౌలిక సదుపాయాల ఉత్పత్తికి, మౌలిక సదుపాయాల అభివృద్ధికి గత నాలుగు సంవత్సరాల్లో పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. రానున్న ఐదు సంవత్సరం రానున్న సంవత్సరంలో దానికి కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా మేము నిధులు ఇస్తాం, మౌలిక సదుపాయాల నిర్మాణానికి నిధులు ఇస్తామని చెప్పి కేంద్రం ప్రకటించడం. వెనుకబడిన జిల్లాలకు మనం గతంలో ఉన్నటువంటి సంయుక్త జిల్లాలు ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో మూడు ఉత్తరాంధ్ర జిల్లాలు, నాలుగు రాయలసీమ జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాను కూడా జోడించి జోడించి వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని చెప్పి దానికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇచ్చే విధానాన్ని, విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్కి డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు ద్వారా ప్రత్యేకమైనటువంటి ఒక తోడు ఏర్పడటం, కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్ర అవసరాలని గుర్తించే విధంగా ప్రభుత్వం అక్కడ ఏర్పాటు అవ్వటం, రాష్ట్రంలో కూడా అటువంటి సహకరించుకునే ప్రభుత్వం, డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఏర్పడటం ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధికి ఒక మంచి సూచకమని చెప్పాలి.
అలాగే కానీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి అవసరమైనటువంటి నష్టపోయినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నేను కేంద్ర పార్టీలో కూడా ఇదే చెప్పడం, పార్టీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కూడా జాతీయ మీడియాకు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని విభజించినప్పుడు ఆంధ్రప్రదేశ్ సరైనటువంటి అవసరాలను గుర్తించి చేయలేదు. పది సంవత్సరాలు డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యారంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల చలవే. ఆంధ్రప్రదేశ్ నుంచి సీట్లు రాకపోతే సోనియా గాంధీ పెత్తనం చలాయించేవారు కాదు, మన్మోహన్ సింగ్ పది సంవత్సరాలు ప్రధాని అయ్యేవారు కాదు. ఆ రకంగా పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి సమర్థంతో అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ గొంతు నిలిమేటువంటి పని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో చేసింది. సహేతుకంగా, శాస్త్రబద్ధంగా, సరైన సమయంలో సరైన చర్చలతో అందరినీ ఒప్పించి చేయవలసిన నిర్ణయాన్ని చాలా మొండి వ్యవహార వ్యవహారంతో, వైఖరితో చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ విధమైన కేటాయింపులు చేస్తే విమర్శించటం అన్నది చాలా దివాలా కోరుతనమని చెప్పాలి. దీనికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి వత్తాసుపాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొద్దిగా సమర్థన కేంద్రం నుంచి ప్యాకేజ్ లభిస్తే దాన్ని విమర్శించడం, రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి దాన్ని వ్యతిరేకించటం, ఇదంతా కక్ష సాధింపు వైఖరిగానే కనిపిస్తోంది. నష్టపోయిన రాష్ట్రానికి చేయూతనివ్వాల్సిన బాధ్యత కేంద్రానిది. మరి మీ పార్టీ కూడా అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి అది చేస్తాం, ప్రత్యేక హోదా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారే, మరి ఎందుకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు చేయూతనిస్తే ఎందుకు కాంగ్రెస్ పార్టీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటోంది? సో ఇటువంటి వైఖరి మానుకోవాలి. నష్టపోయిన రాష్ట్రానికి చేయూతనివ్వ ఇవ్వాలని మీరే గతంలో వ్యాఖ్యలు చేసి, అన్ని పార్టీలు వ్యాఖ్యలు చేసి, బీఆర్ఎస్ సైతం చెప్పి కొద్దిగా సహకారం అందగానే, రాష్ట్రానికి న్యాయం జరగగానే ఈ రకమైనటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయటం తప్పనిసరిగా ఇది ఆక్షేప ఆక్షేప ఆక్షేపించేటువంటి విషయం. ఇదే కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ కొద్దిమంది వ్యక్తులే దేశాన్ని శాసిస్తున్నారని వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మీ కుటుంబమే దేశాన్ని ప్రజాస్వామ్య దేశాన్ని రాజరికంలా మార్చి దేశ ప్రధానిని, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారిని మీ చెప్పు చేతల్లో పెట్టుకొని ఆయన ఒక ఆట బొమ్మగా మీరు మార్చిన రోజు మీకు ఈ విషయం గుర్తుకు రాలేదా రాహుల్ గాంధీ గారు? ఏం రాహుల్ గాంధీ నిద్రపోయారా, మర్చిపోయారా? ఏ రకంగా ఒక క్యాబినెట్లో చేసినటువంటి నిర్ణయాన్ని, ఆదేశాన్ని, ఆర్డినెన్స్ని రాహుల్ గాంధీ చించేశారు. సో మీ ప్రభుత్వంలో రాహుల్ గాంధీదే మన్మోహన్ సింగ్ గారి ప్రధానైన రాహుల్ గాంధీ వీటో చెల్లుతుంది అని చెప్పినటువంటి సిగ్గుచేటైనటువంటి పార్టీ మీది. ఈరోజు నరేంద్ర మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని విమర్శిస్తారా? సో అంత అన్ని వ్యవస్థల్ని దిగజార్చి ప్రధానమంత్రిని సైతం కీలుబొమ్మ చేశారు. ఈరోజు ప్రధానమంత్రి అన్నా ప్రభుత్వం అన్నా ప్రజల్లో ఒక నమ్మకం, ఒక గౌరవం, ఒక విశ్వాసం ఉన్నాయి. మీలాగా టెన్ జన్పత్లో ప్రభుత్వ నిర్ణయాలు మీ సమయంలో జరిగినట్టుగా ఇక్కడ బయట జరగవు. కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్లో జరిగిన నిర్ణయాలే ఇక్కడ అమలవుతాయి. సో కాబట్టి ఇటువంటి తప్పుడు వ్యాఖ్యల్ని మానుకోవాలి. ఈ బడ్జెట్లో ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ద్వారా పన్నుల వికేంద్రీకరణలో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై వేల సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు దక్కుతున్నాయి. పన్నుల వికేంద్రీకరణ అనేది ఆర్థిక సంఘం చేసే సిఫార్సుల మేరకు జరుగుతుంది. తమిళనాడుతో దాదాపుగా సమానంగా మనకి ఈ సంవత్సరం ఈ ఆర్థిక పన్నుల వికేంద్రీకరణ పన్నులు అయితే ఏవైతే ఉన్నాయో అది ఈ సంవత్సరం తమిళనాడుకి సమానంగా దక్షిణాది రాష్ట్రాల్లోనే అత్యధికంగా తమిళనాడుకి, అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి దక్కాయి. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆర్థిక చేయూత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి, నిర్మాణానికి, ప్రజల ఆకాంక్షలు తెరవే నెరవేర్చడానికి ఖచ్చితంగా పనికొస్తున్నాయి. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నది వర్ణించారు. సో రాష్ట్రం ఉన్నటువంటి కఠిన ఆర్థిక పరిస్థితిలో ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటైన నాటికి చాలా చాలా గడ్డు పరిస్థితి, పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. సో ఇటువంటి సమయంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహాయం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమవుతుందని, అవ్వాలని. సో ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఒకే సమయంలో ఏర్పాటయ్యాయి. సో పరస్పర సహకారంతో, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో రాష్ట్రాన్ని నిలబెట్టేటువంటి పని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు తీర్చే పని మా ప్రభుత్వం చేస్తుందని, అలాగే రెండు ప్రభుత్వాలు చేస్తాయని నేను చెప్పినట్లుగా వికసిత భారతదేశంతో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ లక్ష్యమని తెలియజేస్తూ నమస్కారం.
సార్, మీరు వికసిత భారత్ ఇక్కడ శాంతి భద్రతలు లోపించాయి అని ఢిల్లీలోని ఈ మధ్యన మాజీ ముఖ్యమంత్రి జగన్ ధర్నా చేశారు, ఏమంటారు? కేవలం యాభై రోజులు కూడా కాలేదు మీ కూటమి ప్రభుత్వం వచ్చి.
చూడండి, రాజకీయ వ్యాఖ్యల్ని మనం రాజకీయ కోణంలో చూడాలి. సో ఒక ప్రతిపక్ష పార్టీగా వారు వ్యాఖ్యలు చేసిన రాష్ట్ర పరిస్థితులు ఏంటో ప్రజలకు తెలుసు. రెండు నెలలుగా, సుమారుగా రెండు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సజావుగా నడుస్తోంది. ఇప్పటికే కొన్ని, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన కూటమిగా చేసినటువంటి వాగ్దానాల్ని కొన్నింటిని ఇప్పటికే నెరవేర్చారు, మరికొన్ని నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నారు. సో కాబట్టి ఇప్పుడేమి స్వ అనవసరంగా ఆరోపణలు చేస్తే వాస్తవ ఆధారిత ఆరోపణలకి ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది తప్పితే కేవలం రాజకీయ ప్రేరిత వ్యాఖ్యలు పెద్దగా ఎవరు పట్టించుకోరు. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నవారికి అటెన్షన్ సీకింగ్ అవసరం కనుక వారి ప్రయత్నంగా చేశారు తప్పితే రాష్ట్రం రెండు నెలల పాలనలో చాలా చక్కగా ముందుకు వెళ్తోంది. అన్ని చేసిన వాగ్దానాలు ప్రజలకి క్రమబద్ధంగా సరైన సమయంలో చేయగలుగుతామని, తప్పనిసరిగా ప్రజల సమర్థన ఆంధ్రప్రదేశ్లో అలాగే భారతదేశం మొత్తం మీద కూడా కొనసాగుతుందని భావిస్తాం.
సార్, ప్రజలు అతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఎన్నికల్లోని, కానీ నాకు ప్రతిపక్ష హోదా కావాలి, కేవలం పదకొండు స్థానాలు వచ్చాయి, లేఖ రాశారు, అలా ఇస్తేనే వస్తానన్న ఎంతవరకు సబబు సార్?
ప్రతిపక్ష హోదా అన్నది ఒక చట్టపరంగా ఉన్నటువంటి వచ్చేటువంటి హక్కు, లేదా లెజిస్లేటివ్ ప్రాక్టీసెస్, కన్వెన్షన్స్ ఉంటాయి. కేంద్రంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీకి పది శాతం సీట్లు రాలేదు. దాని కారణంగా ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీ కూడా దక్కలేదు. సో ఇదేదో డిమాండ్ చేస్తే వచ్చేది కాదు, ఇది ప్రజలు ఇచ్చే సమర్థంతో వచ్చేది. సో కాబట్టి దాన్ని మరి ఇది అసెంబ్లీలో, పార్లమెంట్లో తేలే అంశాన్ని కోర్టుకు వెళ్ళే అధికారం ప్రతి ఒక్కరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారంటే ఆయనకు అధికారం ఉంది, కానీ ఇది కన్వెన్షన్ కాదు. పది శాతం ఉన్నవారికి చట్టపరంగానే, ఒక చట్ట కాదు, కన్వెన్షన్ పరంగా చట్టంలో నాకు తెలిసి కేంద్రంలో ఉన్న చట్టం ఏంటంటే అత్యధికంగా సీట్లు వచ్చినటువంటి ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాలనుంది. కానీ ఒక కన్వెన్షన్ ఏర్పడింది ఏంటంటే పది శాతం కనీసం సీట్లు లేని పార్టీకి ప్రతిపక్ష హోదా కేంద్రంలో ఎప్పుడూ ఇంతవరకు ఇవ్వలేదు. సో కాబట్టి దాన్ని డిమాండ్ చేయటం సహేతుకం, ప్రజల పక్షాన నిలబడటానికి మరి హోదా అన్నది అవసరం లేదు. మనకి ప్రజల వాయిస్, మన ప్రజల తరఫున మాట్లాడటానికి మరి ఒక పరపతి ఉంటేనే మనం చేయగలమని అనుకుంటే అది పొరపాటు. కానీ చట్టపరంగా తాను తేల్చుకోవాలని వెళ్ళారు, అది ఆయనకున్నటువంటి హక్కు. కానీ దీనిలో పెద్దగా కోర్టులు మరి కలగజేసుకోవు అన్నది నాకున్నటువంటి అవగాహన. కానీ అంతిమంగా కోర్టులే నిర్ణయిస్తాయి.
సార్ ఇంకోటి.